లైట్ దొడ్లో అట్టే పెట్టచ్చు తులసమ్మ, ఏంది?
చేలో చిక్కుడు కొయ్యకి వచ్చిన వాళ్ళు దారి కనుక్కోలేక వేరే రూట్ వెళ్ళిపోయారు వాళ్ళు. మా హస్బెండ్ పిలుచుకురావడానికి వెళ్తున్నారు. వాళ్ళలో వాన పడింది లైట్గా. ఫోన్ వస్తే ఇప్పుడే తాండా వాళ్ళు ఇక్కడి నుంచి వచ్చేవాళ్ళు. ఈరోజు మూడు నాలుగు ఊర్ల నుంచి వస్తున్నారు చిక్కుడు కోయడానికి. చిక్కుడు రేట్ లేదని మా హస్బెండ్ చాలా బాధపడుతున్నారు. సిక్స్ కల్లా చేనికి రమ్మన్నా. క్లైమేట్ చూస్తేనేమో లైట్గా అక్కడ వాన పడింది. ఇప్పుడు సూర్యభగవాన్ బయటకు వస్తున్నాడు. పని జరిగేదాకా వాన పడకుండా చూడయ్యా. నైట్ అయితే వైట్ లైట్గా వాన పడింది. పచ్చిసరుకు కాబట్టి రేటు తక్కువ ఉంది ఇప్పుడు ప్రజెంటు. అందుకని మా హస్బెండ్ కోసి చిక్కుడు కోసి, ఈ ఎండకి ఉండి ఉండి కాకిలాగా అయిపోతున్నా కర్రగా అని చెప్పి స్కార్ఫ్ కొనుక్కొచ్చుకున్నా నిన్న నైటు. దీన్ని ట్యాగ్ తీయలేదు, అలాగే వచ్చా. మా హస్బెండ్ వచ్చేదాకే నేను ఎన్నేషాలు వేసిన. ఇంకా కూలోళ్ళు వచ్చారనుకో ఇంకా చేలోకి పరిగెట్టేయాలి. మొబైల్ పట్టుకొని ఇది కట్టుకోవడం కష్టంగానే ఉంది, లెంత్ సరిపోయేది. నా స్కార్ఫ్ కట్టుకోవడం కొత్త, కట్టుకోను అసలు. కానీ నా దగ్గరికి ఫేషియల్కి వచ్చిన వాళ్ళకి వాళ్ళు స్కార్ఫ్ తెచ్చుకుంటే కట్టడం వచ్చు. కానీ నేను బండి మీద వెళ్తా, క్యారీ చెయ్యను. కానీ కర్ర పార్లర్కి వచ్చే వాళ్ళంతా చూసి ఏంటక్క ఇలా అయిపోయావు ఇలా అయిపోయావు అని డైలాగ్ కొడుతున్నారు. ఇంకా తప్పు. ఒక చేత్తో మొబైల్ పట్టుకొని ఇది కట్టాలంటే చాలా కష్టమే. ఇన్ని వీడియోస్ తీసాను, ఒక ట్రైపాడ్ కన్ను.
ముసుగు దొంగలా ఉన్నా కదా. చిక్కుడు కోయడానికి సంచులు. కూలోళ్ళు వచ్చేసారు. మా ఆయన వాళ్ళ రూటు తప్పిపోతే తీసుకురావడానికి వెళ్ళాడు.
నేను చెప్పాలి వంకాయ నాటు. మేము ఎంత దూరం పోయినాము. నువ్వు ఆ ఊరనింటే
బాగున్నారా? అందరూ బాగున్నారా? నేను బాగున్నా. ఏంటి ఎట్టున్నావు? నీకంటేనా? కరెక్ట్ చెప్పింది. గిద్దలూరు లే బజార్ అక్క.
ముదురు ఏంది? ఇంకొంచెం జాగ్రత్త. ఇది అంతే నువ్వు
మా ఆయన పుచ్చులు రాకుండా ఎత్తుక్కుంటున్నాడు. మందు కొట్టే పుచ్చులు లేవులే అప్పుల్లా.
లేవు, పుచ్చులు లేవు అంత ఊరు చెప్పిన వాళ్ళ కూలీలకు చెప్పిన.
మళ్ళీ ఆడిపోయి నాకు
హలో, చెప్పమ్మా.
అరవై యాభై ఐదు.
Kala Tulasi vlogs. తిరిగి తిరిగి కాకిలాగా అయిపోయా.
మీదేవరమ్మా? సొంత
మాది గిద్దలూరే.
గిద్దలూరు కాదు.
గిద్దలూరు కాదా? ఏమి
నీ భాష వేరే ఉంది.
నా భాష ఏరే ఉందా? ఎక్కడ భాష లాగుంది చెప్పు?
తూర్పు నాకు.
తూర్పు నాట. తూర్పు నాట అంటే
విజయవాడ.
మాదా విజయవాడ దగ్గర మంగళగిరి.
అదే నేను చెప్తున్నా.
కనుక్కున్నావు నా భాష చూసి? ఫస్ట్ రోజు వచ్చిన బాగా కనుక్కున్నావు నన్ను నువ్వు. మీది గిద్దలలో నల్లబండ బజార్ కదా. రండి రండి కానివ్వండి, కొయ్యాలి.
మేము పోతున్నామా లేదని.
మీరు చేయండి.
యాష్ అబ్బబ్బా, ఏం కష్టజీవి ఎత్తింది.
మా పిన్ని నువ్వు బల
బాండి అంటే హుషారుగా మునాల్లో, ఎవరు మునాల్లో వాళ్ళు బాండి. మా చేలు అంతా సందడి సందడిగా ఉంది. యాభై మంది వచ్చారా? కొండమ్మ హాయ్ చెప్పు కొండమ్మ. హాయ్ ఫ్రెండ్స్ అను. కవిత హాయ్ చెప్పు. ఎన్ని ఊర్ల నుంచి వచ్చారు వీళ్ళు చెప్పుకోండి చూద్దాం. మూడు ఊర్లు, కానీ మా ఊరు వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళందరూ చిక్కుడుకాయలు కోసి అన్నానికి లేస్ అన్నానికి ఇప్పుడు లేస్తున్నారు. చిక్కుడుకాయలు కోసి టైం తొమ్మిదిన్నర. చెట్ల మధ్యలో నడవాలన్నా కష్టంగా ఉంది. చీకటి తీగలున్నాయా? చిక్కుడు తీగలు అడ్డం పడుతున్నాయి కాళ్ళకి. ఈ గట్టు పోవడానికి ఒక అర్ధగంట పట్టేటట్టుంది, సముద్రంలో ఈదుకొని పోయినట్టుంది. మీకోసం ఆయన నీళ్ళు పడుతున్నారులేండి. సండే స్పెషల్ ఇప్పుడు ఏం తెచ్చుకున్నారు? నాన్ వెజ్జా వెజ్జా మీరు? ఐదింటికి లేసి ఏం నాన్ వెజ్ తేవాలంటారా? ఏమండి నేను నడవలేకపోతున్నా దీంట్లో, నిజంగా చాలా కష్టంగా ఉంది. అమ్మ ఎవరు పొమ్మన్నారే నిన్ను లోపలికి అంటాడు మా ఆయన. పిల్లలు హాస్టల్లో ఉంటారు, మా ఇంటికి నేనే యజమానిని, నేనే మా ఇంటికి పెద్ద. ఇప్పుడు వీళ్ళకి కూడా నేనే మేసి రమ్మని. మా ఆయన మీకోసం నీళ్ళు పట్టి పెట్టాడు. ఇంకా నీళ్ళు రెండు బిందెలు పట్టావా? కరెంటు లేదైందా అనుకున్నాం, మీరు తీగ తొక్కేసి ఏం జరిగింది?
అంత తీసి దీనికి వస్తుంది అమ్మా. కాలేదు దీనికి ఆడ పోతున్నాము.
కొళాయిలు తిప్పుకొని బాగా చేతులు కాళ్ళు కడుక్కోండి. అదే చెప్తున్నా, ఇక్కడ బాగా కొళాయిలు అయినది, ఏ కొళాయి తిప్పినా నీళ్ళు వస్తాయి. కవిత పండగ చేసుకుంటుంది చూడు.
ఏమవుతుందమ్మా? ఆపేమన్నా మోటరు మోటార్ ఆపేమన్నా.
పండగ చేస్తుండు. దాటుకొని ఎత్తుకోనన్నా రారు. ఆ ఎత్తుకొని వస్తారు నిన్న.
బొప్పేనంట ఎత్తుకురాలేదే.
నీళ్ళు ఉన్నాయి నా దాంట్లో.
డెబ్బై ఏళ్ళ ముసలోళ్ళు వచ్చినట్టు లాస్ట్లో వచ్చింది ఏంది కవిత?
లేక ఠీకే.
కడుపు నిండా నీళ్ళు తాగితే మళ్ళీ అన్నం ఏం తింటారు మీరు? అయినాయి చిక్కుడుకాయలన్నీ ఒళ్ళు నింపేశారు, జోబులు నింపేసి నడవలేక నడవలేక గట్టికి ఒక అరగంటకు వచ్చారు. ఇప్పుడు ఈ ఒళ్ళల్లో చిక్కుడు ఇప్పుడు ఎంతమంది చిక్కుడుకాయలు ఏం
అదే సెల్లులలో రావటం లేదని సెల్లులలో చూడండి.
పోతున్నాయి. సండే స్పెషల్ ఏంటి? పచ్చడి పప్పు. సండే పచ్చడి పప్పు తెచ్చుకున్నారా? ఇంకా సాయంత్రం వెళ్ళి ఇక్కడ కోడిగుడ్డు.
సాయంత్రం చికెన్.
పనిలేదు, పనిలేక ఇంతమందిని పిలిచా, నాకేం పనిలేక మానసిక.
దా తిందాంరా తిందాంరా.
మేము తెచ్చిన క్యారేజ్ ఉందా? అదేం చేయాలి? ఏం తెచ్చావవ్వా?
అన్నం పప్పు.
అన్నం పప్ప. ఆదివారం అన్నం పప్పు ఎవరు తింటారు?
నా ఎరకప్పుడు ఎవరు తెస్తారు? ముసలామెను పోయి తెచ్చే నా ఎరకాడ.
మీ అమ్మనా?
వద్దు వద్దు.
ఏ సిగ్గుపడాకలే. టమాటాలు పచ్చిమిరకాయలు పచ్చడి
నెయ్యి వేసుకొని తెచ్చుకున్నా.
వస్తుంది పో.
తినకుండా నేను ఇప్పుడు తిన్నానా?
ఆహా, ఎత్తుకొచ్చే క్లియర్ చేసి తిన్నాం.
అయితే ಮತ್ತೆ మళ్ళీ లేట్ అవుతుంది.
తినిపో అన్నా.
నీళ్ళు రావద్దు ఇద్దరు.
తులసి దాంట్లో చూడు.
ఏం దేంట్లో చూడాలి? ఆటో అన్న అలసిపోయి పడుకున్నాడు. మేము బా పచ్చడి చారు. ఏం బెండకాయ ఎట్ట తెలుసు నీకు? ఆహా, కళ్ళ ఏదో మటన్ వచ్చి మటన్ రావచ్చు కదా.
చంద్రబాబు నాయుడుకి పెట్టు ఎన్ని డబ్బులు ఏమని మాకు పని వాళ్ళకి అందరికీ.
ఏం నువ్వే చెప్పు,
నేను చెప్పిన మేడేస్తున్నాడు.
ఏందో చెప్పు నీ బాధ.
చెప్పినాడు
డబ్బులు లేకుండా మేము ఎట్ట బతకాలని పెంచా.
ఎవరు చెప్పాలి డబ్బులేమని?
నేనే చెప్తా చంద్రబాబు నాయుడికి.
ఎవరికి చెప్పాలి? చంద్రబాబు నాయుడుకా?
తాతకి.
చంద్ర
మా అబ్బ తినేదాన్ని అన్ని సెల్లులలో తీసి పెడితే డబ్బులు వస్తారు.
నీ బాధ ఆయనకు అర్థమైంది చెప్పు అయితే.
సెల్లు తెచ్చి నాకు
మరి నువ్వు ఇక్కడ బాధపడేది నువ్వే కదా, చంద్రబాబు నాయుడు డబ్బులు వేయట్లేదని.
మొత్తం ఏం కూరలు తెచ్చినావు?
మాది ఈరోజు బెండకాయ కర్రీ.
నెలకు పదహైదు వందలు వేస్తాను అన్నాడా? ఏ
నెలకు పదిహేను వందలు వేస్తాను, వేయలేదా?
వేయలే.
ఆహా,
సెల్లు తెచ్చి నన్ను పట్టుకుపోమని.
యాడి పట్టుపోతారు నిన్ను, ఎవరు పట్టుపోతారు? ఏ ఆంటీ ఏం తెచ్చుకున్నావు? అన్నం పప్పు. ఏంది కంచాడు పీకి పడేశారు మీరు? రోడ్డు మీద ప్రశాంతంగా కూర్చున్నారు, భయం లేదు మీకు అసలు. ఆటోలు వస్తాయని బండ్లు వస్తాయని రోడ్డుని బ్లాక్ చేసేసింది ప్రసన్న. ఆంటీ తినండి తినండి, మా చేలో కలకల. ఎన్ని రోజులకి వచ్చారే మీరు? ఈరోజు మా చేలో యాభై మంది వచ్చారు ఫ్రెండ్స్. చిక్కుడు రేట్ లేక బాధపడుతున్నాం. వీళ్ళతో కోపిచ్చి చిక్కుడుకాయలన్నీ మా ఆయన బెంగళూరు తీసుకెళ్ళి వేస్తాడంట. వీళ్ళు తొందర కానిచ్చి కోసారని హుషారుగా మేము గడ్డును పడతాం, లేకపోతే ఇక్కడ కూర్చొని మేము భోజనాలు తిన్నారు. ఇంకా
మాకు అన్నం కానీ తినేయడం లేదు ఫ్రెండ్స్ అని మీద మేము కానీ
అన్నం తిని అట్లా ఊరందరికంటే ముందు తిన్నావు కదా, కొంచెం తిన్నావు. ఇప్పుడు ఇక్కడ చూసిన వాళ్ళు మీరు చెప్పండి అమ్మా. కాదు ఊరందరికంటే ముందు ఇంత తినింది, తిన్నారు.
మొన్న మేము అన్నం మీద గుజులాడింటే మాకు ఈరోజు పిలిచింటి, మొన్న తలా పక్కన పడుకున్నాం మేము.
మాకని మీకు బాగాలేక ఆరోగ్యం బాగాలేకపోయిన వచ్చారా?
మీకని వచ్చినాం, ఆ ప్రేమ కాబట్టి వచ్చింది.
మేమంటే ఎంత ప్రేమే, మేము ట్యాబ్లెట్ ఏం తెచ్చిస్తామా? నేనం కాదు లక్ష కాదా అంటే నేనంటే ప్రేమ, మా ఆయన అంటే ప్రేమ, ఇద్దరంటే ప్రేమ.
ఇద్దరంటే ప్రేమ.
అన్న మంచోడా? ఏ నేను మంచిదాన్ని కాదా?
నువ్వు కానీ మంచిదానివే, కానీ అన్నం తింటుంటే గబగబ లేండి అంటుంది.
మా చేనికి రావాలని వీళ్ళు కొట్లాడి కొట్లాడి వచ్చారు. మేమంటే ఎంత అభిమానం వీళ్ళకి, తాండా వాళ్ళకి. వీళ్ళు కొత్తగా వచ్చారు. వీళ్ళు మా ఊరు గిద్దలూరు దగ్గర నల్లబండ బజార్. వీళ్ళు కొత్త వాళ్ళు, కొత్త బ్యాచ్. హాయ్ చెప్పండి, హాయ్ ఫ్రెండ్స్ అనండి.
ఏంటి బాయ్ రాబడి కూలికి ఇచ్చే.
ఏందవ్వా తోటకూర చూపి అంటే చెయ్యి ఎత్తి చూపిస్తావు?
హాయ్ హాయ్ చెప్పడం.
హాయ్ చెప్తున్నావా?
ఆపేసిండ్రు అది ఇంజన్.
మోటార్ ఆపారు, నువ్వు అది ఇరగొట్టావు వాళ్ళు. చేసుకుందాం ఆదివారం ఇంటికి సాయంత్రం వెళ్ళి తొందరగా వెళ్ళి వ్యవహారాలు చేసుకుందాం. పాండి పాండి చేలాకి పాండి. అన్నయ్య ముఠా నువ్వేనా మేస్త్రి? మేస్త్రి చెప్పుకు వెళ్తారు
మేస్త్రమ్మ అక్కడ ఉంది, చంద్రమ్మని ఇక్కడ లేదు, ఆ ఏరసాట
ఎవరు? అందుకని నువ్వు ఈడున్నావా?
నేను ఉంటా.
మేస్త్రమ్మ లేదని. ఇంకా సంచులు పెట్టి పాండి చేలాకి. తండ వాళ్ళు లేయండి లేయండి.
లేట్గా వస్తే ఒక గంట.
కుమార్ అన్న పెద్ద టిఫిన్ తెచ్చినట్టున్నాడే, రోజు పడన్న తింటాడా? చూసొద్దాం ఆగు అట్లా వెళ్ళి. కాదు టిఫిన్ ఏంది అంత పెద్దది, పడన్న తింటావు రోజు? ఏ ఇంట్లో బాక్సులు లేవే కుమార్ అన్నకి ఏంది అంత పెద్ద టిఫిన్? కుమార్ అన్న భార్య యాండి హాయ్ చెప్పు. యాండి సిగ్గుపడుతుంది ఫ్రెండ్స్. రోడ్డు అంతా మందే అన్నా. ఆహా రోడ్డును కూడా బ్లాక్ చేసి తింటున్నాడు చూడు కుమార్ అన్న. అన్న చెట్టు కింద చల్లగా అంత షెడ్ ఉంది కదా, ఏమి ఇక్కడ కూర్చున్నావు?
కానీ ఇలా ఆదివారం ఒక కేజీ చికెన్ తెచ్చుకుంటే కుమారన్న తింటాడు కదా.
నేను గిద్దలూరు ఆరింటికి వచ్చా అన్న, ఐదింటికి లేక ఎవరు మోసంగా వస్తారు చెప్పు. ఉడకుండా పచ్చి తీసుకురమ్మంటే వస్తా కవర్ పట్టుకొచ్చేదాన్ని.
నేను మటన్ తీసుకురావచ్చు కదా.
ఇంటికి వచ్చారు గిద్దలూరులో.
మేము వచ్చేటప్పుడు బండ్లు పెడుతున్నారన్న, తలకాయలు కనిపిస్తున్నాయి, ఇంకా ముక్కలు అయితే తెగలేదు.
కేజీలు అరవై కేజీ యాభై ఐదు కేజీలు గ్యారెంటీ వస్తుంది
డెబ్బై కేజీలు ఎనభై కేజీలే ఎత్తినామన్న పోకు బెళ్ళు.
దగ్గర అది
బా కానీ అన్నా నువ్వు కానీ
నేర్పించిపోతున్నారు మీరు. ఇదే ఫోన్ చేసిందంట ఆట ఆయనకి పన్నెండు కాకుండా ఇది ఫోన్ చేసింది. ఆ నీకు అక్క అవ్వకి నేను అక్కనంట, అమ్మమ్మను లేతే. అమ్మమ్మను లేతే.
అది తీసుకొనికే మన ఫ్రెండ్ పోతా ఎవరో పోతారు అన్నారు తెలిసిన
పరివారం.
చిక్కు పడకుండా ఈ చోట మాత్రం ఉబ్ర ఏ జాగని చూడు. రా రా నువ్వు రా.
బండి ఈడ పెట్టేసి వెళ్తావా? బండి ఈడ పెట్టి వెళ్తావా?
ఇద్దరు అసలు
దీని ఎమ్మడే దీనికి పొరబగలే
అట్లా కేజీ పెరిగి
అన్న ఏ సెంటర్లో ఉన్నా? ఏ సెంటర్లో ఉన్నారు?
గాంధీ బొమ్మ సెంటర్.
గాంధీ బొమ్మ సెంటర్.
సరే అయితే
నువ్వు పోయి రాబో తొందరగా.
బండి సార్, బండి ఆడ పెట్టేసి మరి ఎవరు ఆనే ఉంటాడు ఇంటికానే.
ఈయన ఏడున్నాడు చెప్పు.
నువ్వు పోతలేదు, ఇంటికాడికి పోయి రావాలి కదా.
నేను ఇంటికి ఏం లేదు, వచ్చేయడమే నాది.
అదే ఇంక రావడమే ఇంకా. ఆయన చెప్తాను, ఫోన్ చేస్తాను.
ఇప్పటికే చాలా లేట్ అయింది.
లేట్ అయింది అన్నయ్య చెప్తా.
అంటే వచ్చే
<laughs>
సరేనా, అట్లా కట్టిపోనా కొంచెం.
తగిలిసలే అక్కడ లాగి తగిలి ఆగురా సున్నా తగిలిసలే తగిలిసోదా
అన్నా రెడీ నువ్వు? బయలుదేరుతున్నాం.
రే ట్రారా తాడు తీద్దురా.
చేయి చేయి, నువ్వు వచ్చిన వచ్చేస్తారు. ఉంటేనా?
ఇద్దరా ఇది లాగు, అది వదిలే, ఇది లా ఇది లా లాక్కో.
చక్కగా చక్కగా.
చెప్పు, ఎక్కడ లేట్ చేయకుండా రమ్మని.
రేపు ఆ పక్క కట్టిద్దాం,
ఆ?
ఆ పక్క.
ఏ
ఆరు ఎకరాలు ఉంది, ఐదు ఎకరాలు. నేను చూసినట్టు మా భార్య మా పొద్దున్న ఇబ్బంది అవుతుంది. రేపు మళ్ళీ పొద్దున్న వచ్చేసి. కిషోర్ ఆయన సాయంకాలం వచ్చేది. అది పెట్టుకో.
ఐబ్రోస్ కదా, ఫోర్ ఎయిటా చెప్పు.
ఏమన్నా వస్తాయా మనకంట?